దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ఈ వాక్యములో చాలా ప్రాముఖ్యమైన మాటలు యెషయా ప్రవక్త ద్వారా రాయించి పెట్టాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ దేవునికి సమయం ఇస్తున్నప్పుడు ఈ పరిశుద్ధమైన గ్రంథము ఎంత విలువైంది, దేవుని వాక్కులు దేవుని లేఖనాలు ఎంత అమూల్యమైనవి. మన బ్రతుకులను మారుస్తూ, మన కుటుంబాలు కడుతూ, కుటుంబాల్లో ఉన్న సమస్యలు, బాధలు, కష్టాలు తొలగిస్తూ నిన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టే మాటలు. నీ చదువు కానీ, జ్ఞానము కానీ, నువ్వు సంపాదిస్తున్న సంపద ఉన్నతమైన స్థితిలో నిన్ను ఎప్పుడూ నిలబెట్టదు. గుర్తుంచుకోండి. ఎప్పుడైనా ఆయన వాక్యానికి నీ హృదయంలో చోటిచ్చినప్పుడు, దేవుని ఆజ్ఞలు నీవు అనుసరిస్తున్నప్పుడు ఆయన నీ స్థితిగతులను మార్చేస్తాడు, నీ విలువలను పెంచుతాడు, నీలో ఉన్న భయాన్ని తొలగిస్తాడు, నీలో ఉన్న వేదనలు తొలగిస్తాడు, నీలో ఉన్న బాధలు తొలగిస్తాడు. గుర్తుంచుకోండి, నీవే కానీ నీ కుటుంబ సభ్యులే కానీ ఎవరు కూడా నీ బాధలు, కష్టాలు, వేదనలు తొలగించరు. గుర్తుంచుకో. ఎందుకంటే దేవుడు చేయడానికి సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు, సార్వభౌమ అధికారం కలిగిన దేవుడు, నీ కొరకు ప్రాణమిచ్చిన దేవుడు ఆయన్నే యేసు క్రీస్తు ప్రభువారు. మరి చక్కని లేఖన భాగాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను, చదువుకుందాం. నీవు భయపడనక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు, భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. చూడండి, ఎంత అమూల్యమైన మాటలు చూడండి. ఈనాడు మనం చూస్తున్నాం, బాధించేవారు ఎక్కువైపోతున్నారు. కృంగదీసే మాటలు, గాయపరిచే మాటలు, అవమానపరిచే మాటలు, ఏళన చేసే మాటలు ఎన్నో మనకు కనబడుతూ ఉన్నాయి. మన ఇంటి వారిలో చూస్తాం, బంధువులలో చూస్తాం, స్నేహితులలో చూస్తాం, సమాజంలో చూస్తాం, సంఘములలో కూడా చూస్తాం. కానీ దేవుని కృప ఏంటంటే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీవు భయపడనక్కర్లేదు. చూడండి, మూడు వందల అరవై ఐదు సార్లు భయపడొద్దని రాస్తా ఉన్నాడు. అయినా కూడా మనం దేనికో భయపడుతున్నాం, వ్యాధికో, పేదరికానికో, మనుషులకో భయపడుతున్నాం.
కానీ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, కానీ దీన్ని తీసుకోవు. ఈ వాగ్దానం మీద ఆధారపడవు, ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయవు. కానీ దేవుడు మాత్రం మేలు చేయాలి, దేవుడు మాత్రం నిన్ను ఆశీ ఆశీర్వించాలి, దేవుడు మాత్రం నీకు ఆరోగ్యం ఇవ్వాలి. ఎట్లా సాధ్యం? మన యొక్క ప్రవర్తన మార్పు లేనిది, మన జీవితంలో మార్పు లేనిది, మన ప్రార్థన జీవితం లేనిది, వాక్యము చదవడము, వాక్యము ధ్యానించడం ఏది లేనిది ఎట్లా పోతుంది భయం? ఎట్లా పోతాయి బాధలు? ఎట్లా పోతాయి కష్టాలు? ఒక్కసారి ఆలోచన చేయండి. అంతా ఇప్పుడు ఏంటంటే హైఫై భక్తి, షోప్టాప్ అలా అయిపోతుంది క్రైస్తవ్యం. అందుకే దేవునితో మాట్లాడుతున్నాడు, దేవుని బిడ్డ నీవు భయపడనక్కర్లేదు మొదటిది. రెండవది, బాధించువారు నీకు దూరముగానే ఉంటారు. అంటే దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి గంటలు గంటలు ప్రార్థన చేయాలి, గంటలు గంటలు ఆయన సన్నిధిలో కూర్చోవాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి. అప్పుడు నీ జీవితంలో ఎంతమంది అయితే బాధిస్తున్నారో వారికి దూరంగా ఉంటారు. మరి యోబు జీవితంలో చూడు, ఎంతోమంది బాధించారు. తన స్నేహితులు, ముగ్గురు స్నేహితులు బాధించారు. చివరికి వస్తే ఏమన్నారు? దేవుని కోపం వారి మీదకి వచ్చింది. యోబు పలికినట్టుగా మీరు పలకట్లేదు, యోబు ప్రార్థన చేసినట్టుగా మీరు చేయట్లేదని గద్దించాడు. మరి అప్పుడు చూ వెంటనే దేవుడు యోబు ప్రార్థన అంగీకరించాడు. కాబట్టి యోబు లాంటివి ఉన్నారా? నీకు నిన్ను దుర్మార్గమైన స్నేహితులు ఉన్నారా? నిన్ను బాధించేవారు ఉన్నారా? అయినా పర్వాలేదు, బాధించేవారు నీకు దూరంగా ఉంటారు. చూసారా, ఆయన ఇచ్చే వాగ్దానం చూడు. ఇది ఎవరన్నా మనకు ఇవ్వగలరా? ఎవరన్నా నీలో ఉన్న భయాన్ని తొలగించగలరా? ఎవరైనా బాధించే వారిని దూరం చేయగలరా? ఇది ఎవరికైనా సాధ్యమా? అసాధ్యము. గుర్తుంచుకోండి, యేసు క్రీస్తు ప్రభు వారికే సాధ్యం. ఎందుకో తెలుసా? ఆయన పోలిక చొప్పున నిన్ను పుట్టించాడు. నీవు ఆయన కుమారుడు అయిన కుమార్తెవు. నీ కొరకైన ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడాడు, తిరిగి లేచాడు. నీ కొరకు ఆదరణకర్తను పంపాడు. ఆదరణకర్త భూమి మీద ఉన్నాడు. తండ్రి కుడిపార్శ్వమున పరలోకంలో కూర్చొని నీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. కింద భూమి మీద ఆదరణకర్త విజ్ఞాపన చేస్తున్నాడు. అయినా కూడా భయపడుతున్నావు, బాధించేవారిని చూస్తున్నావేమో. కానీ ప్రభును చూడు. ఒకసారి సిలువలో సిలువను చూడు, సిలువలో వేలాడుతున్న యేసుక్రీస్తును చూడు. నీలో ఉన్న భయం తొలగిపోతుంది, నీకు ధైర్యం కలుగుతుంది. ఇవి రెండు చాలా ప్రాముఖ్యమైన గుర్తుంచుకోండి. నీవు భయపడనక్కర్లేదు అంటున్నాడు. బాధించేవానికి దూరంగా ఉందరు.
మరి అలనాడు యేసుక్రీస్తు ప్రభు పన్నెండు మంది శిష్యులు ఒకే పడవలో ప్రయాణం చేస్తున్నారు. ప్రభువారు ఉన్నా ఉన్నాడు, వాళ్ళు కూడా ఉన్నారు. కానీ వారు గాలిని చూస్తున్నారు, వర్షాన్ని చూస్తున్నారు, సముద్రం పొంగు పొంగుతుండగా చూస్తున్నారు, ఆ ఓడలో నీళ్ళకొచ్చే చూస్తున్నారు. కానీ ప్రభువారు నాతోనే ఉన్నాడు, నేను ఎందుకు భయపడతాను? ఈ గాలి నన్ను ఏం చేయగలదు? ఈ వర్షం నన్ను ఏం చేయగలదు? ఈ సముద్రం నన్ను ఏం చేయగలదు? వీటన్నిటినీ నిర్మించిన సృష్టికర్త అయిన దేవుడు మాతో ఉన్నాడని వారు అనుకున్నారా? కేవలం ఏంటంటే వారిలో మనం చూస్తూ ఉన్నప్పుడు ఏం చేస్తుందంటే వివాదము, తర్కం ఉంది వారిలో. ఒకరంటే ఒకరు ఇష్టం లేదు, ఒకరంటే ఒకరు ప్రేమ లేవు. ఈనాడు కుటుంబాల్లో కూడా అంతే, ప్రేమలు లేవు, తర్కాలు, వివాదాలు, అసూయ, గొడవలు. మరి ఎట్లా ఐక్యత వస్తుంది? ఎట్లా ప్రార్థన జీవితం కలిగి ఉంటావు? కానీ దేవుని లేపితే ఆయన లేచి గాలిని గద్దించాడు, సముద్రం నిమ్మలమైపోయింది. నువ్వు ఆయనకు అవకాశం ఇవ్వాలి. అప్పుడు నీలో ఉన్న భయం తొలగిపోతుంది, నిన్ను బాధించేవారు దూరం అవుతారు. అప్పుడు నువ్వు ఉన్నతమైన స్థితిలోకి వస్తావు, నువ్వు దీవించబడతావు. నాతో కలిసి ప్రార్థన చేయమని కోరుతున్నాను. పరమ తండ్రి, నీకు వందనాలు. మీరు ఇచ్చిన అమూల్యమైన వాగ్దానం బట్టి నేను స్తుతిస్తున్నాను. మీ నామానికి నిరంతరం మహిమ, కృతజ్ఞత కలుగునుగాక. విన్నవారిని దీవించండి, వినబోతున్న వారిని దీవించండి, విన్నవారి బాధలు తొలగించండి, వినబోతున్న వారందరూ బాధలు తొలగించమని, మీరు మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని మా ప్రార్థన విన్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమెన్.